ఆర్మూర్ మండల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మన ఆర్మూర్ మండలంలో దాదాపుగా 6 మంది పంచాయతీ సెక్రటరీస్ కొత్తగా నియమించబడ్డారు. ఒకటి కోమన్పల్లి, అమ్దాపూర్, మగ్గిడి, మిర్దాపల్లి, తర్వాత రాంపూర్. ఈ విలేజ్లలో కొత్తగా పంచాయతీ కార్యదర్శులు నియమించబడ్డారు. వీరి ఇక్కడ పనిచేసిన వాళ్ళు వివిధ మండలాలకు, మన జిల్లాలోని వివిధ మండలాలకు వెళ్ళారు. కాబట్టి మీకు అంటే ఇన్ఫర్మేషన్ కొరకు చెప్తున్నాము. అలాగే మన గ్రామ పంచాయతీకి సంబంధించి ఈ వర్షాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి బ్లీచింగ్ పౌడర్స్ కానీ అన్ని దగ్గర మేము స్ప్రే చేపిస్తున్నాము, బయట స్ప్రే చేపిస్తున్నాము. అలాగే మన డ్రైన్స్ అన్ని క్లీన్ చేపిస్తున్నాము, రోడ్స్ స్వీపింగ్ చేపిస్తున్నాము. ఎందుకంటే ఏమైనా కూలిపోయిన ఇల్లు ఉంటే కూడా వాళ్ళకి నోటీసులు ఇచ్చి తీపిస్తున్నాము. ఇక్కడ వాటర్ లాగింగ్ ఉంటే అక్కడ ఆయిల్ బాల్స్ వేపించేసి అది వాటర్ని కూడా క్లియర్ అయ్యేటట్టు చేస్తున్నాము. కాబట్టి ఈ వర్షాకాలంలో అందరు ప్రజలు కూడా కొద్దిగా అవేర్నెస్తో ఉండి వాటర్ ఏంటి బయట ఎక్కడ పొలాల్లో ఉన్న వాటర్ తాగకుండా ఇంటి నుంచే వడపోసి చల్లార్చిన నీళ్ళు తాగితే బాగుంటుంది.